నాకు ఈరోజు డబ్బు మీద ఆశ లేదు.
ఇవాళ కొయ్యి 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 అనే నూట ఎనిమిది అంబులెన్సుల్లోనే మూడు వందల కోట్లు తినేసావయ్యా నువ్వు.
నాకున్నది ఒకే ఒక ఆశ.
ఈ రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సొంత కంపెనీకి నీ నీటిని దొంగతనం చేస్తారు, కోర్టుల్ని తప్పుదోవ పట్టిస్తారు, ఎన్విరాన్మెంటల్ మినిస్ట్రీని తప్పుదోవ పట్టిస్తారు, జీవోలు మార్చి జీవితకాలానికి నీటిని రాసేసుకుంటారు మీకు మీరే. ఏంటి సార్ ఇది?
జగన్ అనే వ్యక్తి అధికారంలోకి వస్తే కరప్షన్ అనేది లేకుండా చేస్తా.
తర్వాత మనకి ఇక్కడ అమ్ముతున్న బ్రాండ్లు ఏంటి? ఈ బ్రాండ్లు ఇక్కడ తప్ప ప్రపంచంలో ఎక్కడా ఉండవు. Boom boom, jam jam, Andhra top. ఎవర్రా ఈ బ్రాండ్లన్నీ చూస్తే ఒకటేమో కసింకోటలో తయారవుతుంది, దాని మీద ఉంటుంది. ఒకటి చాగలలో తయారవుతుంది, ఒకటి కర్నూలులో తయారవుతుంది. హైయెస్ట్ ప్రైస్ కొన్నారు ఇక్కడ. కేసుకింత పర్సంటేజ్ తీసుకుంటున్నారు.
జగన్ అనే వ్యక్తి అధికారంలోకి వస్తే కరప్షన్ అనేది లేకుండా చేస్తా.
ఇంతకుముందు గవర్నమెంట్లో ఇసుక ఫ్రీ ఉండి ఓన్లీ ట్రావెలింగ్ ఛార్జెస్ తీసుకునేవారు. అది కూడా మనకి ఇప్పుడు పదిహేను వేలు అయితే అప్పుడు ఆరు వేలకు వచ్చింది. మూడు వే మూడు యూనిట్లు ఇసుక డైరెక్ట్గా ఒక రోజులో వచ్చేసింది. మరి ఈ రోజున మీరు ఇది ఎవరికి అప్పు చెప్తున్నారంటే, మీకు డబ్బులు ఇచ్చి ఎవరైతే టికెట్లు కొనుక్కున్నారో, ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, వైఎస్ఆర్సీపీలో డబ్బులు ఇచ్చి టికెట్లు అయితే ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళకి ఈ యొక్క కాంట్రాక్ట్లన్నీ అప్పచెప్పారండి.
జగన్ అనే వ్యక్తి అధికారంలోకి వస్తే కరప్షన్ అనేది లేకుండా చేస్తా.
పేదలకు ఇళ్ల పట్టాల పేరుతో జరుగుతున్న భూసేకరణలో అవినీతి ఏరులై పారుతోంది. ముంపు భూములని తెలిసినా కూడా కొన్ని చోట్ల ప్రభుత్వం వాటిని కొంటోంది. మార్కెట్ ధర కంటే ఐదారు రెట్లు ఎక్కువ పరిహారం చెల్లించి భూములు తీసుకుంటోంది. ఫలితం వంద కోట్ల రూపాయల డబ్బు అప్పనంగా అధికార పార్టీ నేతల జేబుల్లోకి చేరుతోంది.
జగన్ అనే వ్యక్తి అధికారంలోకి వస్తే కరప్షన్ అనేది లేకుండా చేస్తా.
ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఒక టెస్ట్ కిట్ కి మూడు వందల డెబ్బై ఏడు రూపాయలు మాత్రమే చెల్లిస్తుంటే, ఇంక్లూడింగ్ జీఎస్టీతో కూడా మూడు వందల డెబ్బై ఏడు రూపాయలు మాత్రమే చెల్లిస్తుంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు ఏడు వందల రూపాయలు ఒక్కొక్క కిట్కు చెల్లిస్తుంది?
ఎంత అన్యాయం అధ్యక్ష. అసలు ఈయన తొందరపాటు అధ్యక్ష. నేను ఛాన్సాలు చూసిన కదా అధ్యక్ష, ఈయన చూ ఎందుకంటే ఎవరంటే వాళ్ళు పేపర్ తెచ్చిస్తే చదివేస్తాడు. అసలు ఆశ్చర్యకరంగా ఉందంటే ఏమనంటే ఏదేదో చెప్పేస్తున్నాడు, అందరు వింటారు కదా.